హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను vineeth.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111, 9494141756.
ఈ మధ్య పడిన దిత్వా తుఫానికి మన pottepalem kaluzu అనేది భయంకరంగా ప్రవహిస్తూ ఉంది. ఒకసారి వాటర్ ఫ్లో చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇక్కడ మొత్తం కొట్టుకొని పోతా ఉంది. మొత్తం ఇదైతే కట్టలైతే వేస్తున్నారు, అయినా కూడా రాకపోకలన్నీ బంద్ చేస్తారు అనమాట. ఇటు ఏ వెహికల్, లారీ అయినా, ట్రాక్టర్ అయినా, కార్ అయినా ఏది వెళ్ళలేదనమాట. అంత వాటర్ ఫ్లో ఉంది. నేనైతే లారీ వెళ్ళేటప్పుడు లారీ కానీ కొట్టుకో వెళ్ళే పరిస్థితి వచ్చిందంట. అంత భయంకరంగా ఉంది వాటర్ ఫ్లో అనేది. మీరు లారీయే కాదు ఏదైనా కొట్టుకెళ్ళిపోద్ది. దయచేసి ఇటు ఎవరైతే రాబాకండి. నర్సింహకొండకి వెళ్ళే వాళ్ళు, జొన్నవాడ వెళ్ళే వాళ్ళు మొత్తం ఆగిపో ఉన్నారు. మొత్తం వెహికల్స్ అన్ని ఆపేస్తున్నారు. పోలీసు వాళ్ళు మొత్తం ఇక్కడైతే ఉన్నారు. అలాగే గజ్జి ఈతగాళ్ళు కానీ ఇక్కడ పక్కనే ఉన్నారు. పైనుంచి చూడండి మొత్తం అసలు వాటర్ అనేది ఏ విధంగా వస్తుందో ఒకసారి చూడండి. మొత్తం అయితే ఇది కానీ ఆల్మోస్ట్ కొట్టుకెళ్ళిపోద్దేమో. ఇంకా వాటర్ ఫ్లో కానీ ఇంకా పెరిగిందంటే ఈ కట్టకం కొట్టుకెళ్ళిపోద్ది. అంత భయంకరంగా ఉంది. అసలు ఏమీ నిలబడదు. అసలు ఎంత భయంకరంగా ఉంది, అంత భయంకరంగా ఉంది. కానీ చూసినట్టయితే ఒకసారి వాటర్ ఫ్లో గమనించండి. మా కెమెరామెన్ చూపిస్తున్నాడు మీకు. అక్కడి నుంచి వాటర్ అనేది ఇలా వచ్చి ఇక్కడ మళ్ళీ రౌండ్ అయితే తిరుగుతూ ఉంది. ఒకసారి చూడండి ఆ ఫ్లోటింగ్ చూడండి ఎలా ఉందో. మొత్తం ఆ వాటర్ వచ్చి ఇక్కడ రౌండ్ తిరుగుతూ ఉంది. వీటిలో కానీ పడ్డామంటే ఇంకంతే అస్సామని చెప్పుకోవచ్చు. ఎవరు బ్రతికే ఛాన్సెస్ ఏ ఉండవు అనమాట. చాలా భయంకరంగా ఉంది. నిలబడుకొని చేస్తున్నా మాకు కానీ భయం భయంగా ఉంది. వాటర్ ఫ్లో ఎక్కువైతే మేము కానీ కొట్టుకెళ్ళిపోతాం అని చెప్పేసి. ఒకసారి ఇటు పక్క చూడండి అసలు వాటర్ అనేది ఎంత ఎక్కువగా వచ్చిందో మొత్తం మీరు అసలు మొత్తం గమనించుకోండి. అలాగే ఈ వాటర్కి ఇక్కడ చేపలు కూడా పైకి ఎగరుతా ఉన్నాయన్నమాట. ఈ వాటర్ ఫ్లో వెళ్ళేటప్పుడు చేపలు పైకి ఎగరుతా ఉన్నాయి. ఆల్రెడీ మా కెమెరామెన్ చందు ఐగన్ క్యాప్చర్ చేశాడు. మీకు అన్ని చూపిస్తూ ఉంటాము. మీరు రాకుండానే మా SAS TV ఎక్స్క్లూజివ్గా మీకు ఈ విజువల్ అన్ని అందిస్తూ ఉంటాం.
ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా మంచి మంచి అప్డేట్లు ఇస్తూ ఉంటాం. This is Vineeth signing off. Bye bye.